ఓం శ్రీమాత్రే నమః. అందరూ వారాహి అమ్మ ఆశీస్సులతో సుఖ సౌఖ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రోజటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను. మనం రోజు వారాహి అమ్మవారి యొక్క మంత్రాలు, పరిహారాలు చెప్పుకుంటూ ఉన్నాము. వాటి వల్ల లాభాలు కూడా పొందుతున్నాము. అలా ఈరోజు చెప్పుకోబోయేటువంటి పరిహారాలు ఏంటివి అంటే, సాధారణంగా అమ్మవారికి పౌర్ణమి, అమావాస్య, మంగళవారం, శుక్రవారం, అష్టమి, పంచమి తిథులు అంటే చాలా ఇష్టం. అలాంటి ఈ మంగళవారం రోజున అమ్మవారికి సాయంత్రం 6:30 తర్వాత ఈ పరిహారం చేయండి. మీకు ఉన్నటువంటి సమస్యలు అవి ఎలాంటి సమస్యలైనా కానివ్వండి, డబ్బుకు సంబంధించినవైనా లేదా మానసిక లేదా కోర్టు వ్యవహారాలు, భూ తగాదాలు లేదా శత్రువులు, ఇలాంటి ఏ ఆపద ఉన్నా కానీ అమ్మవారు మిమ్మల్ని ఏదో ఒక పరిష్కారం చూపించి వాటి నుంచి విడిపిస్తుంది. ఆ పరిహారం అండ్ ఆ మంత్రం ఏంటి అంటే, ఫస్ట్ అమ్మవారిని పసుపుతో వారాహి రూపం చేసుకోండి. ఫస్ట్ గణపతి పూజ చేసి అమ్మవారికి వస్త్రం సమర్పించి పూలు పత్రాలతో సమర్పించండి. తర్వాత అమ్మవారికి ఈ పరిహారం చేయండి. ఒక నిమ్మకాయ తీసుకుని 2 భాగాలుగా కట్ చేయండి. తర్వాత మొగ్గ ఉన్నటువంటి 7 లవంగాలు ఆ నిమ్మకాయ చెక్కల పైన పెట్టండి. చుట్టూ ఒక్కొక్కటి 7 లవంగాలు పెట్టి వాటిపైన కొంచెం పచ్చకర్పూరం వేసి అంటించండి. ఆ లవంగాలు కాలిపోతాయి. తర్వాత అమ్మవారికి ఈ మంత్రం చెప్పుకోండి. ఈ మంత్రం కనీసం 21 సార్లు కానీ లేదా 54 సార్లు కానీ లేదా 108 సార్లు జపించండి. మీకున్నటువంటి కష్టాన్ని బట్టి, మీకున్నటువంటి టైంను బట్టి చదవండి. ఆ మంత్రం ఏంటి అంటే స్క్రోల్పై కూడా ఇస్తాను. ఓం హ్రీం శ్రీం క్లీం పూర్వ దుర్గతి నాశిన్యై మహామాయై స్వాహ అనే ఈ మంత్రాన్ని 108 సార్లు చదివినట్లయితే ఖచ్చితంగా మీకున్నటువంటి అది ఏ కష్టం, ఏ సమస్యనైనా కానివ్వండి, పిల్లల గురించి మొదలు పెడితే మీ వరవక్కి అందరి సమస్యలు అమ్మవారు తీర్చుతుంది. అయితే ఇక్కడ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో నమ్మి కొలవండి. ఈ పూజ అయిపోయాక అమ్మవారికి ఎర్ర కలర్లో ఉండేటువంటి, గుండ్రంగా ఉండేటువంటివి ఏవైనా పండ్లు కానీ, ముఖ్యంగా దానిమ్మ పండు లేకపోతే యాపిల్, కొంచెం తేనె లేదా కొంచెం బెల్లం, ఏం లేవు అనుకున్న వాళ్ళు వాటర్లో కొంచెం బెల్లం వేసి ఆ బెల్లం శాఖను కూడా అమ్మవారికి పెట్టొచ్చు. ఈ రెమెడీని ఓన్లీ మంగళవారమే చేయాలా అంటే మంగళవారం కాదు, మంగళవారంతో పాటుగా మీ అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులు శుక్రవారం కూడా చేయొచ్చు, అష్టమి రోజు చేయొచ్చు, పంచమి రోజు చేయొచ్చు, పౌర్ణమి, అమావాస్య లాంటి మీకు వీలున్న తేదీలలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఓన్లీ ఒక్క రోజుతోనే అయిపోయేది కాదండి. ఒక్కసారి దీపం పెట్టి అయ్యో మేము చేసాం కదా అని కాకుండా అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్మి మనం అమ్మవారే ధ్యానిస్తూ ఉన్నట్లయితే ఉన్నటువంటి సమస్యలన్నీ తేలికగా ఒకదాని తర్వాత ఒకటి పోతూ ఉంటాయి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ చేయండి. జై వారాహి మాత.